అదే మొదటి రోజు స్వర్ణ కవచాలంకృత ఉమాదేవి.
ఉమాదేవి. ఉమాదేవి.
అంటే ఇంతకంటే ముందు మనం ఉమాదేవిగానే అమ్మవారిని అలంకారం చేసేవాళ్ళం. ఉమాదేవి అంటే అపర్ణ అనేటువంటి పేరు. అంటే పరమశివుడి గురించి ఆకులు అలములే తింటూ ఘోరమైనటువంటి తపస్సును ఆచరించినటువంటిది అని పేరు. కాబట్టి ఒక హిమాలయాల్లో అమ్మవారు ఉన్నట్టు, ఆ హిమాలయాల్లో అమ్మవారిని ఆరాధిస్తున్నట్టు చక్కగా కొండలు అవన్నీ పెట్టేసి అమ్మవారిని ఉమాదేవిగా అక్కడ ఆ రోజు పూజ చేస్తాం. దానికి సంబంధించినటువంటి అష్టోత్తరం, దానికి సంబంధించినటువంటి అభిషేకము, దానికి సంబంధించినటువంటి అర్చన, ఈ విధంగా ఉమాదేవికి సంబంధించినటువంటి పూజ ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం మూడు పూటలా కూడా మనం నిర్వహిస్తాం. ఆ విధంగా ఇక్కడ మొదటి రోజు కార్యక్రమం జరుగుతుంది.